హాయ్ అండి అందరికీ, welcome to Devi's kitchen. ఈరోజు అయితే టమాటా రసం చేశాను. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ముందు అయితే ఒక ఆరు లేదా ఏడు టమాటాలు తీసుకుని వాటిని పై పైన ఇగుండి ఇలాగ నాలుగు ఘాటుల్లా అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కళాయితో లేదా గిన్నెతోటైనా వాటర్ పెట్టుకొని అందులో ఈ టమాటాలన్నీ పెట్టేసి ఒక ఐదు లేదా ఒక ఆరు నిమిషాలు అయితే బాగా ఉడికించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, టమాటాలు అయితే ఉడికిపోయిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లగా అయిపోయిన తర్వాత ఈ పైన ఉన్న ఈ తొక్క లాంటిది మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న టమాటాలని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్లా అయితే చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం మసాలా అయితే చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక ఆరు లేదా ఏడు మిరియాలు వేసుకోవాలి. మిరియాలు ఎక్కువగా వేసుకున్న ఘాటు అయితే వచ్చేస్తుందండి, చూసుకొని వేసుకోండి. ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులోనే ఆయిల్ వేసుకొని ఆవాలు, అలాగే శనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అందులోనే ఒక ఉల్లిపాయ సన్నగా ఈనుల్లా కట్ చేసి కూడా వేసుకోవాలి. ఒక రెండు లేదా మూడు ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక టమాటా చిన్నవి ఈనుల్లా అయితే కట్ చేసి వేసుకోవాలండి. మొత్తం బాగా వేగుకున్న తర్వాత ఇందులోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ధనియాల పొడి కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇందులోనే కొద్దిగా పసుపు, సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ టమాటా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ట ఉడికించిన టమాటా పేస్ట్ కూడా వేసుకొని ఒక నిమిషం కలుపుకున్న తర్వాత కారం కూడా వేసుకోవాలి. మీరు చూసుకొని అయితే వేసుకోండి, ఎందుకంటే మనం మిరియాలు కూడా వేసుకున్నాం, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుంటాం కాబట్టి కారం అయితే చూసుకొని వేసుకోండి. ఇప్పుడు టమాటా అంతా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలండి. చూసారు కదా, టమాటా గుజ్జులా బాగా ఉడికిపోయింది కదా. ఇంకా ఇప్పుడైతే కొద్దిగా పులుపుకి చింతపండు వాటర్ కూడా వేసుకొని, అలాగే మరొక గ్లాసుడు నార్మల్ వాటర్ కూడా వేసుకొని కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత నేనైతే కొంచెం సాంబార్ పొడి అయితే వేసుకున్నాను. సాంబార్ పొడి వేసి బాగా కలుపుకొని సాల్ట్ అన్నీ లేదా సరిపోయా అని ఇప్పుడైతే చూసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చి కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే టమాటా రసం బాగా ఉడికించుకోవాలండి. చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో. ఇప్పుడు క్లైమేట్ అయితే బాగోట్లేదు కదా, గొంతు నొప్పి, జలుబు ఇలాంటప్పుడు అయితే రసం చేసుకొని ఒకసారి చేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుంది. గొంతులో కూడా బాగుంటుందండి, ఎందుకంటే మిరియాలు ఇలాంటివన్నీ వేసాం కాబట్టి. అలాగే లాస్ట్లో కొంచెం ఒక చిన్న ముక్క బెల్లం ముక్క కూడా వేసుకుంటే బాగుంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో లైక్ చేయండి. అందరికీ బాయ్ అండి.